హలో, ఈరోజు మనం కుండలేశ్వరంలో ఉన్న శ్రీ కుండలేశ్వర స్వామిని దర్శించుకుందాం. ఈ దేవాలయం యొక్క పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ ఉన్న అర్చకులను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి.
స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి, ఈ గ్రామం పేరు కుండలేశ్వరము.
అత్యంత ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాశీ వెళ్ళడం కంటే ముందు వెళ్ళాల్సిన క్షేత్రం ఒకటి ఉంది. దాని పేరే కుండలేశ్వరం. ఆ కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుంటే ఎంతటి పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం కలిగే దేవాలయం ఇది. ఇంతటి ప్రసిద్ధి చెందిన దేవాలయానికి మీరు ఇంతకు ముందే వచ్చుంటే కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారో. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. గోదావరి నదీ తీరాన ఈ క్షేత్రం ఉంటుంది. ఇక్కడ ఉండే గోదావరి నదిని వృద్ధ గోదావరి అని పిలుస్తారు. ఈ నదిలో స్నానం చేసి కుండలేశ్వర స్వామికి అభిషేకం చేయించుకుని ఆ తరువాత కాశీ వెళ్ళాలని ఇక్కడ ప్రసిద్ధి. కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ గంగలో స్నానం చేస్తారు. అప్పుడు గంగానది మనం చేసిన పాపాలు తాను స్వీకరించి మనల్ని పుణ్యాత్ములను చేస్తుంది. ఇలా ప్రతిరోజు ఉదయం అందరి వృద్ధ పాపాలను స్వీకరించి తెల్లని రాజహంస లాంటి గంగానది సాయంత్రానికి నల్లని కాకిలా మారిపోతుంది. ఆ పాప భారం మోయడం గంగమ్మ తల్లికి చాలా కష్టం. కనుక ఎవరైనా పాపం చెయ్యని వారు వచ్చి స్నానం చేస్తే వారు తనను కలుషితం చెయ్యని కారణంగా గంగాదేవి చాలా సంతోషించి వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుందంట. కాశీ అయినా హరిద్వార్ అయినా ఎక్కడ గంగ స్నానం చేస్తామో అక్కడకు వెళ్ళే ముందు కుండలేశ్వరం వెళ్ళి గోదావరి స్నానం చేసి ఆ కుండలేశ్వర స్వామిని అర్చించుకొని ఆ తర్వాత ఆయా పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలంట.
స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి, ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ వృద్ధ గౌతమి గోదావరి. ఈ వృద్ధ గౌతమి గోదావరికి సముద్రుడు ఎదురొచ్చి రెండు కుండలాలు బహుమతిగా ఇచ్చాడు. కుండలము అనగా చెవు పెట్టిన పోగు అని అర్థం. ఇస్తే గోదావరి ఉంటాం సముద్రతోటి, నాదా నాకు బహుమతిగా మీరు రెండు కుండలాలు ఇచ్చారు పెట్టుకోమని. నేను పెట్టుకోవడం కాదు, మనిద్దరము కలిసిన ప్రాంతం ఈ ప్రాంతము, మనిద్దరి జ్ఞాపకార్థం లోక కళ్యాణార్థమై మానవులు పూజ చేసుకోవడం కోసం ఒక కుండలా నది ఒడ్డున అనగా ఇక్కడ చాలా చోట్ల లింగాలు గుండ్రంగా ఉంటాయండి. ఇక్కడ లింగాకారం ఆ విధంగా కాకుండా కుండలాకారం, ఈ పక్క ఈ పక్క పల్లంగా ఎత్తుగా ఉంది. ఇది లింగం అన్నమాట, చెవి పెట్టిన పోగు. కుండలము కుండలేశ్వరుడు. ఒక కుండల నది ఒడిన, రెండవ కుండల నదీ గర్భంలో ప్రతిష్ఠ చేయమని కోరిందిట గోదావరి. ఆ విధంగా ఆయన వృద్ధ గౌతముడు ఒకటి మానవుల కోసం ఒడ్డున ప్రతిష్ఠ చేసి, రెండవ దేవతల కోసం నదీ గర్భంలో ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ నదిలో స్నానం చేశాడు. చేయగా ఆయన వృద్ధాప్యం పోయి యవ్వనం వచ్చింది. ఈ క్షేత్ర మహత్యం ఏమిటయ్యా అంటే వృద్ధులు కూడా అనగా ముసలివాళ్ళు కూడా ఈ క్షేత్రంలో స్నానం చేయడం వల్ల యవ్వనం వయసు వస్తుంది అనేది ఈ క్షేత్ర మహత్యం. ఇది గౌతమి గ్రంథంలో 103వ అధ్యాయంలో 15వ శ్లోకంలో చెప్పబడుతోంది.
అదేవిధంగా బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. బ్రహ్మదేవుని అడిగేట నారదుడు, తండ్రి గారు ఈ భూమండలం మీద చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, నదీ తీర ప్రాంతంలో అనగా నది ఒడ్డున ఏమైనా క్షేత్రం అంటే చెప్పండి, ఆ స్వామి దర్శనం చేసుకుని వస్తా అడిగట నారద మహర్షి తండ్రి గారైన బ్రహ్మదేవుణ్ణి. అప్పుడు కుండలేశ్వర క్షేత్రం అని చెప్పినాడు బ్రహ్మదేవుడు నారదుతోటి. అనంతం కుండలాఫలం, నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటే అనంతం, అంతా ఇంత అని చెప్పలేము, కోటి కోట్లు రెట్లు ఫలితం వస్తుంది అని చెప్పగా నారదుడు వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి అభిషేకం చేసుకుని మళ్ళా పైకి వచ్చి ఈ స్వామిని కూడా పూజ చేస్తున్నాడు నారదుడు అని చెప్పి మన బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. ఇవన్నీ కూడా పురాణాలు. మానవులెవ్వరు కూడా ఈ ప్రాంతంలో సంచరించక ముందు జరిగిన విషయాలు. మానవులు ఎవరైనా సంచరించే టైంలో ఈ క్షేత్రానికైనా విశేషాలు ఉన్నాయా అంటే భక్త మార్కండేయుడు మన మానవుడు 4వ శతాబ్దం వాడు. ఆయుష్ 16 సంవత్సరాలు. ఆయన 13 ఏటనే భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ ఈ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని ఆఖరిని ఆయన హిమాలయాలు వెళ్ళి హిమాలయాల్లో తపస్సు చేసుకుంటుంటే యమధర్మరాజు తీసుకుపోతున్నప్పుడు శివలింగాన్ని పట్టుకుని కొన్ని పాటలు పాడాడు. వాటి పేరే చంద్రశేఖరాష్టకాలు అంటారు. అందులో ఈ కుండలేశ్వర స్వామి గురించి పాడాడు. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం. కుండలాకారంలో ఉన్న ఓ కుండలేశ్వర స్వామి వృషవాహుడవై అనగా నందివాహనుడవై ఈ ప్రాంతంలో ఉన్నావయ్యా. నారదాది మునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం. నారదుడు, మునీశ్వరులు, యోగులు వచ్చి స్నానం చేసి పూజ చేసుకున్నారు. భువనేశ్వరం పుణ్యమైన క్షేత్రం ఇది. అంధకాంధకమాద్రితామర, అంధకాంధుడినే రాక్షసుడు ఒకనొక టైంలో శివభక్తులందరినీ చంపేస్తున్నప్పుడు ఓ కుండలేశ్వర, నీ భక్తుని కాపాడుకోవడం కోసమని గతంలో అంధకాంధుడిని రాక్షసుని సంహరించావయ్యా. అలాంటప్పుడు నేను నీ భక్తుని కదా, నన్ను యమధర్మరాజు కూడా తీసుకుపోతున్నాడు, ఆయన నుంచి కాపాడవయ్యా అని అడుగుతున్నాడు మార్కండేయుడు. చంద్రశేఖరమాశ్రయే మమ, నన్ను కింకరిష్మతి యమధర్మరాజు నుంచి కాపాడవయ్యా ఓ కుండలేశ్వర అని శ్లోకానికి అర్థం. అదేవిధంగా ఆదిశంకరాచార్య వారు వచ్చారు ఈ క్షేత్రానికి 8వ శతాబ్దంలో. భారతదేశంలో ఉన్న క్షేత్రం దర్శనం చేసుకుంటూ నడిచే దేవుడు అని పేరు, ఆయన కూడా క్షేత్రం దర్శనం చేసుకున్నారు. నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళారు. అలాగే 15వ శతాబ్దంలో శ్రీనాథ మహాకవి అనే కవి కూడా భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని ఆఖరిన ఆయన కాశీ వెళ్ళారు. కాశీ వెళ్ళి కాశీ పురాణం తెలుగులో రాశారు. అంతకుముందు వ్యాస మహర్షి అనే ఆయన వేదంలో రాసిన కాశీఖండాన్ని తెలుగులో రాసింది శ్రీనాథ మహాకవి.
అందులో చెప్తున్నాడు, విరూపాక్షుండు కుండలేశ్వరుడు, కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన వాడు ఈ కుండలేశ్వరుడు అని కాశీఖండంలో చెప్పాడు. ఈ మధ్యకాలంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తున్నారు. ఆయన కాశీ వెళ్ళినప్పుడు అక్కడ ఒక వృద్ధ వేదపుని అడిగాట, కోటేశ్వరరావు గారు మీరు కాశీ వచ్చే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని అప్పుడు కాశీ వచ్చారా అడిగారట. లేదండి, అది ఎక్కడ ఉంటుందో కూడా నాకు తెలీదు అన్నట కోటేశ్వరరావు గారు. ఆ వేద పండితుడు పెద్ద నవ్వి నవ్వి, మీరు నిన్న పురాణం చెప్తున్నారు, ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేస్తే కానీ కాశీ రాకూడదు విషయం మీకు తెలీదా? కాశీలో ఉన్న మేమే కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాం. ఆ ప్రాంతంలో ఉండి కూడా మీరు స్నానం చేయకపోతే ఎలాగా, కాశీతో సమానమైన క్షేత్రం కదా అని చెప్పడంతో నిర్ఘాంతిపోయాట ఆయన. ఎవరు? కోటేశ్వర గారు నిర్ఘాంతిపోయి కాశీపురాణం తిరిగేసి ఆయన 2-3 చోట్ల ప్రవచనాలు చెప్తున్నారు ఈ విధంగా. ఏమనంటే, కాశీ వెళ్ళి వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వెళ్ళండి అని చెప్పడంతో చాలామంది క్షేత్రానికి దర్శనానికి వస్తున్నారు. ఈ మధ్యకాలంలో నేను నాలుగో తరం వాడిని, మా పూర్వీకుల నుంచి కూడా ఇదే విధానం చెప్తారు. కాశీ వెళ్ళే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళాలి. ఎందుకు స్నానం చేసి వెళ్ళాలి? మామూలుగానే కాశీ అనేది మహత్తర శక్తి కలది. శైవ క్షేత్రాల్లో అద్భుతమైన క్షేత్రం కాశీ. అలాగే మోక్షం పొంది క్షేత్రాల్లో అంటే మన మరణం అనంతరం మరొక జన్మ లేకుండా శివసాధ్య పొంది క్షేత్రం కాశీ. దాని తర్వాత ఏ క్షేత్రమైనా కూడా ఇది సత్యం. అంతర మహత్తర శక్తి గల క్షేత్రానికి వెళ్ళే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి ఎందుకు వెళ్ళాలి? కోటేశ్వర గారు చెప్పినట్టు కానీ మనం స్నానం చేసి వెళ్ళాం అనుకుందామండి. ఇక్కడ వెళ్ళగానే గంగలో మునుగుతాం, ములగ్గానే గంగాదేవి ఉంటుందట. అక్కడ వెళ్ళి అక్కడ ములగ్గానే గంగలో ములగ్గానే గంగాదేవి ఉంటుందట. ఈ భక్తుడు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వచ్చాడు కనుక నాకు ఎటువంటి పాపాలు అంటించలేదు, కనుక వీడు శివ సాహిత్య పొందుగాక అని ఆశీర్వదిస్తుందా స్నానం చేసి వెళ్తే. అదే స్నానం చేయకుండా వెళ్ళాం అనుకోండి, అంటే మనకు తెలియక మామూలుగా వెళ్ళిపోయాం కాశీ, కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేయాలనే విషయం మనకు తెలియదు అనుకుందాం. వెళ్ళగానే గంగలో మునిగాం, అక్కడ ములగానే మన పాపాలని కూడా కడిగేసినట్టుగా అయిపోయి ముచ్చింలా పైకి తేలాం. మనకైతే పాపాలు లేవు, కానీ ఆ తల్లి మనల్ని ఏం ఆశీర్వదించలేదు. ఎందువల్ల? మన పాపాన్ని గంగలో వదిలేసాం. ఈ పాపాన్ని గంగాదేవి కంటుకుని ఆవిడ హంస రూపం వల్ల, అనగా తెల్లటి రూపంలో నల్లగా అయిపోతున్న సాయంత్రికి, అనగా కాకి రూపం ధరిస్తుడా. ఆ కాకి రూపం పోవడం కోసమని రాత్రి వేళలు కాకి రూపంలో వచ్చి ఈ కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి మర్నాడు అక్కడ హంస రూపాలే ఉద్భవిస్తుంది అని కాశీపురాణం చెప్తాం. అంత మహిమేముంది గోదావరిలో? కాశీ వెళ్ళే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళాలని చెప్తున్నారు. ఏముంది? శ్రీనాథ మహాకవి అని ఆయన భీమగణమైన పురాణాలు చెప్తున్నాడు ఈ క్షేత్రం గురించి. ఏమనంటే స్నానార్థ దర్శనాలు, అందులో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నా, స్నానాదు దానాదు, స్నానం చేసి ఏదైనా దానం చేసినా స్పర్శనార్థ దర్శన, కనీసం గోదావరి నీళ్లు చల్లుకుని స్వామివారిని దర్శనం చేసుకున్నా కోటి యజ్ఞ పుణ్యఫలే, అనగా 10,000 గోవుల దానం చేసిన ఫలితం వస్తుందట. ఇటువంటి ఫలితం ఏ నదికైనా ఉందా అంటే నెల్లాళ్ళు గంగలో స్నానం చేస్తే ఉంటుంది, లేకపోతే 12 సంవత్సరాల కోసం వచ్చే పుష్కర స్నానం వల్ల ఉంటుంది. ఇక్కడ ప్రతి నిత్యము కూడా నీళ్లు చల్లుకొని దర్శనం చేసుకున్నా కూడా ఉంది. ఏముంది నదిలో? అన్ని చోట్ల ఉన్నది గోదావరి. మహారాష్ట్రలో నాసికా త్రియంబకంలో బయలుదేరిన గోదావరి మొట్టమొదటిగా రాజమండ్రి అవతల కొవ్వూరు అనే ప్రాంతానికి వచ్చింది. ఆ ప్రాంతంలో ఉన్న సప్త మహర్షులు సప్తపాయలు విడదీసుకుంటూ వెళ్ళారు. వెళ్ళిన ప్రదేశాలే ఉభయ గోదావరి జిల్లాలు, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలు కానీ పిలువబడుతున్నాయి. ఉభయ గోదావరి జిల్లాల్లో కానీ భారతదేశంలో కానీ తీర ప్రాంతాలు అంటే సముద్ర గోదావరి కలిసే ప్రాంతాల్లో కానీ ఎక్కడా లేని పవిత్ర కుండలేశ్వర క్షేత్రంలో ఉంది అని శ్రీనాథుడు భీమగణంలో చెప్తున్నాడు. స్నానార్థ దర్శనాదు స్నానాదు దానాదు స్పర్శనార్థ దర్శనాత్, కనీసం గోదావరి నీళ్లు చల్లుకొని దర్శనం చేసుకున్నా కూడా. నదులు అనగా ఆడవి, సముద్రుడు అనగా మగవాడు. నదులు ఎక్కడెక్కడ ప్రవహించినా అన్ని నదులు సముద్రులు కలుస్తారు, ఇది సత్యం. ఈ ప్రాంతంలో గోదావరికి సముద్రుడు ఎదురొచ్చి రెండు కుండలాలు బహుమతిగా ఇచ్చినప్పుడు ఈ విధంగా అడిగింది. ఏమనంటే, నాథా, పంచభూతాలు ఉన్నంతలో కూడా సదాశివుడు, త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు, పితృదేవులు నదిలో ఉండాలి, మనం కూడా వారితో పాటు ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉండాలి అని కోరింది. అని ఆయన ప్రతి నిత్యము సముద్రుడి ప్రాంతం వస్తాడు. ఆయన వచ్చినప్పుడల్లా ఇక్కడ నీళ్లు ఉప్పగా ఉంటాయి, ఆయన లేనప్పుడల్లా నీళ్లు చప్పగా ఉంటాయి. ఇక్కడే కాదండి, తీర ప్రాంతాలు ఎక్కడైనా విధంగా ఉంటాయి. సముద్రుడు గోదావరి కలిసే ప్రాంతాలు ఎక్కడైనా సరే ఉప్పదనం చప్పదనం ఉంటాయి. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే మొట్టమొదటగా నదులు అన్నవి భూమి మీద ఎప్పుడు ప్రవహించాయి? అంతకుముందు వరకు భూమి మీద ఎవరున్నారు? సముద్రుడు ఒకడే ఉన్నాడు. భగీరథుడు అనేవాడు ఆకాశం నుంచి గంగాదేవిని తీసుకొస్తున్నప్పుడు, ఈశ్వరుడు జటాచోటంలో దిగినప్పుడు గంగాదేవి నాసికా త్రియంబరం ప్రాంతాన్ని దిగొచ్చాడు. అక్కడి నుంచి గౌతమి మహర్షిని కూడా దిగొచ్చాడు. అప్పుడు దాకా నదులన్నవి భూమి మీద లేవు, ఒకటే సముద్రుడు ఒకడే ఉన్నాడు. ఈ ప్రాంతంలో వెళ్తున్న గోదావరి చాలా ప్రళయంగా వెళ్తాం, చాలా భయంకరంగా. మిగతా నదులన్నీ మామూలుగా సాధువు నష్టంగానే భక్తి దగ్గర వెళ్ళిపోయారు సంతోషంగా. కానీ ఈవిడ అలా వెళ్ళలేదు, చాలా భయంకరంగా వెళ్తుంది. ఈ ప్రళయాన్ని తట్టుకోలేక సముద్రుడు ఆడది ఆది పరాశక్తి, ఆవిడకి ఏదో బహుమతిగా ఇచ్చి శాంతింపజేయాలి, లేకపోతే మనల్ని బెదిరిస్తోందని చెప్పి ఆయన భయపడి ఆయన ఒకానొక టైంలో వరుణదేవుడు అనేవాడు ఇచ్చాడు రెండు కుండలాలు. వరుణదేవుడికి ఎవరు ఇచ్చారు? సూర్య భగవానుడు ఇచ్చాడు. సూర్య భగవానుడి దగ్గర ద్వాదశ కుండలాలు ఉన్నాయి. ద్వాదశ అనగా 12, అందులో 2 కుండలాలు వరుణదేవుడికి ఇచ్చాడు. ఆ వరుణదేవుడు ఆ 2 పట్టికలు సముద్రుడికి ఇచ్చాడు. ఈ ప్రాంతంలో ఒక భార్యకి భర్తయుండు కూడా సాష్టాంగ నమస్కారం చేసి, ఓ దేవి, నీ కోపాన్ని శాంతించి నాలో కలు, ఈ 2 కుండలాలను అలంకరించుకో. ఎప్పుడో దీని సాష్టాంగ నమస్కారం చేశాడు. అంత కోపంగా ఉన్న గోదావరికి కూడా శాంతించి, నాథా, పంచభూతాలందరూ కూడా సదాశివుడు, త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు, పితృదేవతలు నదిలో ఉండాలి, నీ భార్యలందరితో పాటు ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉండాలని కోరింది. అందుకే ఆయన ప్రతినిత్యం ఆయన భార్యలందరితో పాటు వస్తాడు. ఆయన భార్యలు ఎంతమంది ఉన్నారు మనకు కనపడేవాళ్ళు? పుష్కరాలు వచ్చే నదులు 12 కనపడేవాళ్ళు. కనపడని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 3400 కోట్ల నదులు ఉన్నాయని, భూ అంతర్భాగంలో జలాశయ రూపంలో ప్రవహిస్తున్నాయని ఋషులు చెప్పే మాట. ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ప్రవహించినా అన్ని నదులు సముద్రం కలుస్తారు. భర్తతో పాటు భార్యలందరూ వస్తారు, నదిలో స్నానం చేస్తారు, నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి అభిషేకం చేసుకుంటారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడల్లా లేకుండా పాపాలను తనతో పాటు తీసుకుపోతూ ఉంటాడు సముద్రుడు. అందుకే ఈ ప్రాంతంలో నీళ్లు జల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా మోక్షం సిద్ధిస్తుంది. కాశీ వెళ్ళి స్నానం దర్శనం చేసుకుంటే మోక్షం. పుష్కరాల టైంలో ఒక పుష్కర స్నానం చేయడం వల్ల వస్తుంది మోక్షం. ఇక ప్రతి నిత్యము కూడా నీళ్లు జల్లుకున్నా కూడా వస్తుంది. అంత అద్భుతమైన క్షేత్రం కుండలేశ్వర క్షేత్రం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఇంతటి ప్రసిద్ధి చెందిన ఈ పుణ్యక్షేత్రం గురించి మా ద్వారా ఇంకొంతమందికి తెలియజేయడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం.
తూర్పుగోదావరి జిల్లాలోనే కుండలేశ్వరం అని ఒక క్షేత్రం ఉంది. నేను ఒకప్పుడు కాశీ వెళ్ళాను. వెడితే కాశీలో ప్రధాన అర్చకుడు నన్ను అడిగాడు, కుండలేశ్వరంలో దర్శనం చేసుకున్నారా అని అడిగాడు. సరే ఏదో చేశానండి చెప్పాను అనుకోండి. చాలామంది కుండలేశ్వరం చూడకుండా కాశీ వస్తారు ఎందుకండి?
ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిందే. ఈ దేవాలయానికి రాగానే ఇక్కడంతా ప్రశాంతంగా ఒక పాజిటివ్ వైబ్ అయితే మనకు వచ్చింది. రావులపాలెం నుంచి ఈ టెంపుల్కి రావడానికి అయితే మనకు 49 కిలోమీటర్లు ఉంటుంది. అప్రాక్సిమేట్లీ 1 hour 30 minutes పడుతుంది. ట్రైన్ మీద వచ్చే భక్తులైతే ఈ టెంపుల్కి దగ్గరలో రాజమండ్రి రైల్వే స్టేషన్ ఉంటుంది. అక్కడి నుంచి అయితే ఈ టెంపుల్కి 81 కిలోమీటర్లు ఉంటుంది, రాజమండ్రి టు కుండలేశ్వరం. ఈ కుండలేశ్వర స్వామి దేవాలయం పక్కనే పిఠాపురం మహారాజులు కట్టించిన దేవాలయం రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దేవాలయం అయితే ఉంటుంది. మేమైతే ఈ టెంపుల్ని దర్శించుకోవడానికి వాడపల్లి నుంచి అయితే వచ్చాం. మాకు 57 కిలోమీటర్లు వచ్చింది. ఈ టెంపుల్కి వచ్చే మార్గం కూడా చాలా బాగుంటుంది. చూడడానికి ఎంతో చక్కగా ఉంటుంది. ఎటు చూసినా పంట పొలాలు, పచ్చని పైర్లు. మేము ఈ టెంపుల్కి రావాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, బట్ ఇప్పటికి కుదిరింది. మనం ఎప్పటి నుంచి అనుకున్నా సరే ఆ పరమేశ్వరుడి దయ లేకుండా మనమైతే రాలేం. ఈ టెంపుల్కి వెనక వైపున దుర్గమ్మ తల్లి దేవాలయం ఉంది. టెంపుల్ అయితే చూడడానికి చాలా విశాలంగా ఎంతో ప్రశాంతంగా ఉంది. ఈ కుండలేశ్వర స్వామి టెంపుల్ వెనక శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది, అది కూడా చూడండి. ఈ కుండలేశ్వర స్వామి దేవాలయం మన కోనసీమ జిల్లాలోని కాట్రేనికోన మండలం కుండలేశ్వరం అనే గ్రామంలో ఉంటుంది. ఈ దేవాలయానికి మీరు ఏ విధంగా రావాలనే సందేశంలో ఉంటే కామెంట్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ స్వామివారి దేవాలయంపై మొత్తం 74 విగ్రహాలు అయితే ఉన్నాయి. అందులో 24 శివలీలలు ఉన్నాయి.
ఈ స్వామివారిని దర్శించుకునే సమయం అయితే ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 వరకు ఉంటుంది. అలాగే సాయంత్రం 5 గంటల నుంచి 8 వరకు ఉంటుంది. దేవాదాయ ధర్మాదాయ శాఖలో నిత్యం ఈ స్వామివారి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ దేవాలయం మరియు గ్రామ చరిత్ర 15వ శతాబ్దానికి చెందిన గొప్ప కవి శ్రీనాథుడికి ముడిపడి ఉంది. శ్రీనాథుడు ఈ దేవతను పూజించి స్తోత్రాలు చేసినట్లు తెలుస్తోంది. ఇది ఈ ఆలయం యొక్క ప్రాచీనతను సూచిస్తుంది. ఈ క్షేత్రాన్ని మరో కాశీ క్షేత్రం అని కూడా అంటారు. ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యత గురించి అండ్ ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం గురించి ఇక్కడ ఉండే అర్చకులు మనకి ఎంతో ఓపికగా చెప్పడం జరిగింది. ఈ దేవాలయం నుంచి మనం కొద్దిగా ముందుకు వెళ్తే గోదావరి నది అయితే కనిపిస్తుంది. మనం స్నానాలు ఆచరించే ఆ గోదావరి ప్లేస్కి మనం ఎప్పుడైతే వెళ్దాం. ఇక్కడ ఎంతమంది భక్తులు వచ్చినా స్నానాలు ఆచరించడానికి ఎంతో వీలుగా ఇక్కడైతే నిర్మించడం జరిగింది. కానీ మేము వెళ్ళే టయానికి గోదావరి నది ప్రవాహం ఎక్కువ ఉండడం వలన మెట్ల వరకు గోదావరి నది అయితే రావడం జరిగింది. మేము వెళ్ళిన తేదీ అయితే 2వ తారీఖు సెప్టెంబర్ నెల 2025. బట్ మేము వచ్చే టయానికి ఇక్కడ గోదావరి ఫుల్గా ఉండడం వల్ల మెట్ల వరకు గోదావరి అయితే వచ్చేసింది. గోదావరి ప్రవాహం ఈ విధంగా ఉన్నందున ఇక్కడ స్నానం ఆచరించడానికి వీలుగా లేనందున ఇక్కడ హెచ్చరిక బోర్డు అయితే పెట్టడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మన వీడియోని లైక్ చేయండి. మీరు ఇంతకు ముందే ఈ ప్లేస్కి వచ్చుంటే కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో, ఎంత దూరం నుంచి వచ్చారో. గోదావరి నదీ తీరాన అయితే చూడడానికి చాలా చక్కగా ఎంతో ప్రశాంతంగా ఉంది. ఇలాంటి మరిన్ని పుణ్యక్షేత్రాలు అండ్ పురాతన దేవాలయాలు, ప్రసిద్ధి చెందిన దేవాలయాల గురించి మీకు ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. ఓం నమః శివాయ.